రండి ఫ్రెండ్స్, నేను సంక్రాంతి పండుగకు మా చెల్లెల ఇంటికి వస్తున్నా. పల్లెటూరు, మంచిగా అప్పాలన్నీ చేసుకోవచ్చు ఇద్దరం కలిసి అని నేను నిన్న వచ్చిన. నేను ఈమె ఏం చేస్తుంది తెలుసా? నేను రాకముందు ఇగో సకినాలు చేసి పెట్టింది. ఇంకా ఈమెనే మా చెల్లె చేసి పెట్టింది. ఇలా ఏంది అప్పాలు మురుకులు చేసుకుందామని చెప్పిన, పిండి పట్టించుకొచ్చినాం అంతా. ఇది ఇలా పొద్దున పని చేసుకున్నాము, పని చేసుకొని తిన్నాం, ఇంత అప్పాలు చేసుకుందామని. అప్పటి నుంచి నాకు చేతకైతే లేదని కూర్చుంది. చేతకైతే లేదంటే తనకు చేతకైతే లేదని తను నన్ను చేసుకొని ఇస్తలేదు, తను చేస్తలేదు. ఇక 4 అవుతున్నది. ఇక ఏం చేయాలో చెప్పు. ఇక నేను ఎన్నో అనుకొని వచ్చిన, నేనేమైతలేదు. ఆయనతో ఉట్టిగానే పంపించేటట్టున్నది మా చెల్లెనైతే. ఎట్లా చూస్తున్నది చూడు, ఇట్లనే ఉంటుందా చెల్లె దగ్గరికి వస్తే? నవ్వాలనో ఏడవాలనో అర్థం కాక నవ్వుతున్నా. ఎందుకు ఏడవాలంటే అది చేసుకోవాలి ఇది చేసుకోవాలి మంచిగా సరదాగా ఉండాలని వస్తే సరదా లేదు, అప్పాలు లేవు, ఏం లేవు. అగో ముఖం కూడా నవ్వ కూడా నవ్వుతలేదు చూసినావా? నవ్వుతలేదు, ఏం చేస్తలేదు, నేనే నవ్వుతున్నా చూడు. ఇక మా కథ గిట్లున్నది. మీ ఇళ్ళల్లో కూడా మీ అక్క చెల్లెళ్ళు కూడా గిట్లనే అనుకుంటారా? ఊరికి పోతే చెల్లెలు ఇంటికి పోయి అక్క పోయినా అక్క ఇంటికి చెల్లె వచ్చినా కానీ గిట్లనే చేస్తారా పండుగల పూట వస్తే? నాకే సిగ్గులేదు పండుగకు వచ్చిన నేను మా చెల్లె దగ్గరికి.